Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో అక్రమ మట్టి రవాణా పట్టించుకోని సంబంధిత అధికారులు. ప్రభుత్వ స్థలం సర్వే నెంబర్ ఒక వంద యాభై ఐదు రెండు వందల తొమ్మిది సర్వే నెంబర్లలో గత కొన్ని రోజులుగా ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమార్కులు అక్రమ ర- మట్టి రవాణా చేస్తూ లక్షలు గడిస్తున్నారు. సంబంధిత అధికారులకు మ్యామ్యాలు అప్పగించి తన ఇష్టారాజ్యంగా రాత్రి వేళల్లో గుట్టు చప్పుడు కాకుండా మట్టి రవాణా చేస్తున్నారు. ఇటు రెవెన్యూ, అటు పోలీస్ శాఖ, ఇరిగేషన్, మైనింగ్ అధికారులు ఏం పట్టించుకోవడం లేదు. అక్రమ మట్టి రవాణా చేస్తున్నారన్న సమాచారం సంబంధిత అధికారులకు చేరవేసిన వెంటనే తిరిగి ఈ నెంబర్ నుండి కాల్ చేస్తున్నారని సమాచారం అధికారులే అక్రమార్కులకు చేరవేయడం సిగ్గుచేటు. అక్రమార్కులను అరికట్టాల్సిన అధికారులే వారికి సమాచారం ఇస్తూ ఇష్టానుసారంగా వ్యవహరించడం సిగ్గుచేటని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు అక్రమ మట్టి రవాణా చేస్తున్న వారిపై గట్టి చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. మాసాయిపేట గ్రామ శివార్లో గల నా బోర్డు నిధుల నుండి ప్రభుత్వం ఆధునిక వ్యవసాయ మార్కెట్ గోదాముల పక్క నుండి అక్రమ మట్టిని రవాణా చేస్తున్నారు. మట్టి రవాణా చేస్తుండగా గోదాం యొక్క గేటు కూడా విరిగిపోవడం విడ్డూరంగా ఉంది. గోదాంల నుండి అక్రమ మట్టి రవాణా చేస్తున్న వారు గోదాములను లూటీ చేసినా చేయొచ్చు. ముందు జాగ్రత్తగా మీడియా అక్కడి వారిని ప్రశ్నించగా పై అధికారులకు సమాచారం చేరవేస్తాం అని అక్కడున్న ఉద్యోగి చెప్పడం జరిగింది. ప్రభుత్వ గోదాముల నుండి అక్రమ మట్టిని తరలించడం దారుణమని, ఇప్పటికైనా ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగి తమది అన్నట్టుగా పని చేయాలని, ఉద్యోగం చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.
మీరెక్కడమ్మా? చెప్పండి, మీ పేరు?
ప్రభాకర్.
అసలు మరి మట్టి రవాణా పోతున్నది ఇక్కడ నుంచి రాత్రి అర్ధరాత్రి, మరి మీరు దృష్టి చూస్తలేరా? రేపేమన్నా మీ దానికి కూడా ఈ కన్యం వేస్తారు.
అవి వెళ్తూనే మేము చూస్తలేం అవి.
చూస్తలేరు? ఇక్కడ నుంచి పోతుంది కదా బాట, మంచిగా కనిపిస్తున్నది.
మేము ఉన్నప్పుడు వెళ్తలేవు అవి.
మీరు ఉన్నప్పుడు కానీ రాత్రి సమయాల్లో
చూస్తలేం మేము.
మరి ఎట్లా మరి ఇన్ఫర్మేషన్ మీ సాలరీకి చెప్పాలి కదా.
ఇన్ఫామ్ చేస్తాం.
ఎప్పుడు మేము దృష్టికి మీ దగ్గరికి తెచ్చిన తర్వాత.
చేస్తా ఈరోజు. చెప్తాం చెప్తాం ఇన్ఫామ్ చేస్తాం.
ఎవరు మిస్
రెండు సంవత్సరాల నుంచి బండ్లు నడుస్తున్నాయి, ఇంతవరకు చెప్పలేదా?
చెప్పాలి చెప్పాలి చెప్తా.
ఇప్పుడు మీ దాన్ని ఇది చేసేస్తారు. ఇప్పుడు తీసేసి దీనికి కూడా లూటీ జరిగితే అప్పుడు అయ్యో అయ్యింది అంటారా?
చెప్తా, సార్ వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తా.
రెండు సంవత్సరాల నుంచి మీరు ఇంటిమేషన్ ఎందుకు ఇవ్వలేదు?
చెప్తాం.
టిప్పర్లు అవి కూడా మట్టి
చూడలేము మేము.
కళ్ళ ముందర కనిపిస్తున్నాయి కదా.
ఇండియా నుండి ఇన్కమింగ్ కాల్ ట్రూ కాలర్ ద్వారా గుర్తించబడింది.